స్వామి శరణం. వింటున్నారా? మా బాల్యం గుర్తొస్తుంది. ఎంత గొప్పగా పాడారు జేసుదాస్ గారు, మా నాన్నగారు. విభూతి, అగరబత్తులు, వాసన, కొబ్బరికాయలు, శరణఘోష, నెయ్యి. మక్రోధాలను విల్లుభూని త్యము ధర్మము ఇలలో నిలుపగా ఎవరు సుతుడు గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల ఆబాలు ఎవరు అభయహస్తము. ఇది జేసుదాస్ గారి పాట. నేను ఇప్పుడు చిత్తూరు జిల్లాలో పల్లెలో ఉన్నాను. పాటలు మేడెక్కాను, ఇప్పుడే స్నానం చేసి పాటలు వస్తున్నాయి. ఎంత గొప్ప రోజులు అవి. అయ్యో నాన్న, మళ్ళీ వెనక్కి వచ్చే నాన్న, మళ్ళీ పిల్లలం అయిపోయి మీ వెనకాల అలా తిరుగుతూ ఉంటే, అయ్యో అయ్యప్ప ఎంత భాగ్యం ఇచ్చావో. జేసుదాస్ గారికి ఎంత రుణపడున్నాము. అయ్యప్ప భక్తులందరూ జేసుదాస్ గారికి రుణపడి ఉన్నట్టే. ఎన్నిచ్చారు. ఆహ్ స్వామి ఏ శరణమయ్యప్ప. ఎంత భాగ్యం అండి. పల్లెలు ఒక ముప్పై ఏళ్ల క్రితం ఎటువంటి ఇతర ఎడారి మతాల దరిద్రం లేకుండా స్వచ్ఛంగా ఊరు ఊరంతా ఊరు ఊరంతా ఊరేగింపు చేస్తూ, ప్రతి గుడిలో కొబ్బరికాయ కొడుతూ, శరణఘోష చెప్తూ, అసలు ఊరు అంతా పండగ కదండి. అయ్యో ఎక్కడ పెడితే అక్కడ భక్తులు శరణఘోష తోడు రావడం, అయ్యో ఆ ప్రసాదం మేము ఇంటింటికి పట్టుకెళ్ళి పంచడం ఎంత భాగ్యం అండి, ఎంత భాగ్యం అండి. ఈ లోపల ఆ దరిద్రం వచ్చేసింది, క్రైస్తవ దరిద్రం. అదిగో గంట కొడుతున్నాడు వాడు. ఆ దరిద్రం అంతా వినాలి.
ఆ, ఛీ, ఎందుకు మనకు అవసరమా? సంతోషంగా ఆ కీర్తన పాడుకుంటూ బతకడం మానేసేసి. వాళ్ళు హిందువులు పుట్టిన వాళ్ళే, అందరూ హిందువులు పుట్టిన వాళ్ళే. క్రైస్తవం అనే దరిద్రాన్ని వదలండి, ఆనందాన్ని ఆస్వాదించండి.